Hi hello అండి అందరికీ. నేనైతే ఈరోజు మెంతం కూర చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే మనం ఆయిల్ పోసుకోవాలండి. చికెన్ వచ్చేసి నేను కేజీ తీసుకున్నాను కదా, అందుకని ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసాను. అందులోకి అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, తరిగిన పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేద్దాము. అయితే మూత తీసి చూద్దాం. ఆనియన్స్ అయితే వేగాయి. మనం ఇందులోకి మెంతం కూర వేసేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతం కూర వేసుకున్నాను. ఇది పెద్ద మెంతమేనండి, చిన్న మెంతం ఏం కాదు. ఇందులోకైతే నేను టూ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నా. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకుంటున్నా. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేస్తున్నా. ఇందులోకి నేను మెంతం కూర వేసుకున్నాను కదా, అల్లం పేస్ట్ అయితే కొద్దిగా తక్కువనే వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ చేదవుతుంది కర్రీ, చూసి వేసుకోవాలి.
కొద్దిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం ఒక టూ మినిట్స్. మూత తీసి చూద్దాం. చాలా బాగా ఫ్రై అయిపోయాయి అన్నీ. ఆయిల్ కూడా మంచిగా పైకి తేలింది కదా. మనం ఇందులోకి అయితే చికెన్ వేసుకుందాం. నేను చికెన్లో అయితే కొద్దిగా సాల్ట్ అలాగే అల్లం పేస్ట్ అయితే వేసి క్లీన్ చేసుకున్నానండి, నీట్గా కడుక్కున్నాను. ఎందుకంటే చికెన్ కొద్దిగా స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా ఉండడానికి నేను కొద్దిగా అల్లం పేస్ట్ అలాగే పసుపు వేసి అయితే కడిగేసుకున్నాను. మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. చాలా బాగా అయితే ఇది బాగా ఉడికిపోయిందండి ముక్క. మనం ఇందులోకైతే కారం వేసేసుకుందాం. మా ఇంట్లో కారం అందరం బాగా తింటామండి. అసలు చికెన్ మటన్ వండితే కారం అయితే ఎక్కువే ఉండాలి, తక్కువ ఉంటే తినలేమన్నమాట. మా పిల్లలు కూడా మంచిగా తింటారు, అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నాం. ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ మనం దీని మీద మూత పెట్టి పెట్టేద్దాం. టమాటా మొత్తం దగ్గరికి మగ్గిపోవాలి కదా. నెక్స్ట్ అయితే నా దగ్గర ఈ మసాలాలు నూరుకుంటున్నానండి. ప్రస్తుతానికి నా దగ్గర నూరి లేవు, అయినా కూడా నేను చికెన్లో కానీ మటన్లో కానీ ఇలా నూరేసి వేసుకుంటాను, చాలా టేస్ట్ ఉంటుంది. నా దగ్గర చిన్న రోలు ఉందన్నమాట, నేను ఇందులో వేసి నూరుకుంటాను. నేను మసాలా అయితే నూరి పెట్టుకున్నాను కదా, అదైతే అందులోకి వేసేద్దాం. అలాగే తరిగిన కొత్తిమీర, మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేయంగానే స్మెల్ మాత్రం చాలా బాగా అదిరిపోతుంది అనమాట, సూపర్ స్మెల్ వస్తుంది. నేనైతే బగారా రైస్ కూడా వండేసానండి. అలాగే చికెన్ కూడా మనకు కంప్లీట్గా అయిపోయింది.
చూసారు కదా, కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. ఫైనల్గా మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకొని దింపేయడమేగా. మంట కూడా ఆఫ్ చేసేస్తున్నా. మంట తీసేసాక వేస్తున్నానండి నేను కొత్తిమీర, ఎందుకంటే నిజంగా కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్కి మా పిల్లలకు కూడా అందరికి ఇష్టం అన్నమాట, చాలా ఇష్టంగా తింటారు కొత్తిమీర అయితే. గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంది. మనం ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేద్దాం. అలాగే మీకు ఎలా అనిపించింది ఈ చికెన్ కర్రీ? మీరు ఎప్పుడైనా ఇలా మెంతం కూర వేసి చేశారా? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. కర్రీ అలాగే బగారా రైస్ అండి. మా సండే అయితే ఇలా జరిగిపోతుంది అనమాట. మీ ఇంట్లో మీరేం చేశారో నాకైతే కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye అందరికీ.